హాయ్ అండి, ఈరోజైతే మంచి గుత్తి వంకాయ కూర అయితే వండుతున్నాను. దీంట్లోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక టమోటా, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, నాలుగు పచ్చిమిర్చి ఇవైతే పక్కన కట్ చేసి పక్కన పెట్టేసా. ఇప్పుడైతే మనం తీసుకున్న వంకాయలు అయితే కట్ చేసుకుందాం. వంకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి చూడంగానే నాకు ఎందుకో గుత్తి వంకాయ కర్రీ చేద్దామనిపించింది. ఇది గుత్తి వంకాయ ఫ్రై కాదండి, గుత్తి వంకాయ ఎగురు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. వంకాయలు అయితే ముందు మనం ఇలాగా ముందుగా కట్ చేసేసుకుని ఉప్పు నీటిలో అయితే వేసేసుకుందాం. వేసేసుకుని పక్కన పెట్టి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ కలిసి మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేశాక మనం కర్రీ అన్నది స్టార్ట్ చేద్దాం. గుత్తి వంకాయ కూర అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ కర్రీ మాత్రం నచ్చితే రెసిపీ ఒక లైక్ మాత్రం చేయండి మర్చిపోకుండా. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. కర్రీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వా అవి అర కేజీ వంకాయలు. దానికి నేను వంద గ్రాముల నూనె అయితే పోస్తున్నాను. వంద గ్రాములు సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. మళ్ళీ ఆయిల్ ఎక్కువైనా కర్రీ అన్నది ఫ్లేవర్ మారిపోతుంది అనమాట. ఈ వంకాయలు వేపేటప్పుడు మంట మాత్రం చాలా సిమ్లో ఉండాలండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. అది అలా పెడితే ఆ నూనె, ఆ వాటర్ ఉంటుంది కదా వంకాయలకి, అది చిట్లు మనం మీద మొహం మీద పడే అవకాశం ఉంటుంది. అందుకనే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి మొత్తం వంకాయలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా మగ్గిపోయే వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం పచ్చిగా ఉన్న కూర కర్రీ అన్నది టేస్ట్ అయితే మారిపోతుంది అనమాట. అందు గురించి నేను లో ఫ్లేమ్లో పెట్టి చాలా జాగ్రత్తగా చూపిస్తున్నాను. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది కానీ కర్రీ టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదిగోండి, ఈ మాత్రం ఇలా వేగితే సరిపోతుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. చేసి పెట్టి చూడండి, చేసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి. వంకాయలు అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న గ్రేవీ ఉంది కదా, దాన్ని అయితే రెడీ చేసేసుకుందాం. ముందుగా అయితే అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు రెబ్బలు, అలాగే రెండు బిర్యానీ ఆకులు, నాలుగు యాలకులు, లవంగాలు వేసి ముందైతే వేసాను. తర్వాత ఈ పేస్ట్ వచ్చి ఇది కూడా సేమ్ అంతేనండి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ నీరు ఉంది కదా, ఈ పేస్ట్కున్న నీరంతా దగ్గరికి అయిపోయే వరకు మనం ఇలా తిప్పుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే ఇది ఫాస్ట్గా మాడిపోతుంది అనమాట, కర్రీ అన్నది చేదొచ్చేస్తుంది.
ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం ముందు ఒక స్పూను సాల్ట్ వేసుకుని మనం మూత పెట్టేసుకోవాలి ఇలా కలిపేశాక. ఎందుకంటే ఇందులో వాటర్ ఏమన్నా ఉంటే కొంచెం లాగేస్తుంది ఉప్పు వేయంగానే. అందువల్ల కొంచెం ముందు సాల్ట్ వేసుకుని ఒక రెండు నిమిషాలు దీన్ని లో ఫ్లేమ్లో మగ్గనిస్తే మనకి ఈ అన్నది ఫ్రై అయిపోతుంది అనమాట. అలాగే మనం తీసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇందులో ఫస్ట్ వేయకూడదు, కొంచెం లాస్ట్లో మా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేగాక వేస్తే సరిపోతుంది. అలాగే చిటికెడు పసుపు, కారం మనకి వంకాయ కూర కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది. అలాగే ధనియాల పౌడర్ ఒక స్పూను, గరం మసాలా ఒక అర స్పూను, జీలకర్ర పొడి అర స్పూను, ఇవన్నీ వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోవాలి. ఇవన్నీ వేసాక ఇలా కలపకపోతే ఈ గ్రేవీ అన్నది అడుగంటుకుపోతుంది. అప్పుడు ఈ గ్రేవీ టేస్ట్ మారిపోయి చేదు వచ్చేస్తుంది అనమాట. అందుకని మనం ఇలా మధ్య మధ్యలో అప్పుడప్పుడు కదుపుతూ ఉండాలి. గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు అయితే ఇందులో వేసేసుకుందాం. ఇవి వేసేసుకుని ఇది చాలా స్లోగా తిప్పాలండి. మనం ఫాస్ట్గా తిప్పామంటే ఈ వంకాయలు అన్నది విరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకని చాలా స్లోగా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇందులోకి ఒక గ్లాసు వాటర్ పోసుకుని, మనం చేసుకునేది ఫ్రై కాదు కాబట్టి ఇగురు కాబట్టి ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. అలాగే రుచి మీకు గరిటతో వీలైతే గరిటతో తిప్పండి, లేదు అట్లా కుదరట్లేదు అనుకుంటే ఒక చిన్న క్లాత్ తీసుకుని ఆ గిన్నె బౌల్ అయితే ఏది ఉందో దాన్ని పట్టుకుని ఈ వంకాయలు పేస్ట్ మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకోండి. ఆల్మోస్ట్ కర్రీ దగ్గరకు వచ్చేసింది. నేనైతే కొంచెం టేస్ట్ కోసం ఒక చిటికెడు చింతపండు పులుసు పోతున్నాను. చింతపండు ఇష్టం లేదన్న వాళ్ళు కర్రీ అంతా రెడీ అయ్యి చల్లారిన తర్వాత కాస్త నిమ్మరసం యాడ్ చేసుకుంటే కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కర్రీ అన్నది ఈ వంకాయ కూర కొంతమందికి ఇష్టం ఉండదు. ఇలా చేసి పెడితే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. కర్రీ అయితే చాలా రెడీ అయిపోయిందండి. ఉంటే కాస్త కొత్తిమీర యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, చాలా బాగుంటుంది. కర్రీ ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇలాంటి కర్రీస్ వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. కర్రీ ఎలా ఉంది ఏంటన్నది ఒక చిన్న కామెంట్, చిన్న లైక్ చేయండి నచ్చితే మాత్రం. మరిన్ని వంటకాలతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, ఉంటానండి, బాయ్.